గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఆహా అట్టం గంటసాల పడేవయ్యా పాడింది గంటసాలే అ తయ్యో పూజని మనమే పాడేవాళ్ళం గొంతు బాగాలేదు అందుకే దీన్ని బాడ పోనీ ఎందుకు వచ్చావో అమ్మానికి చెప్పు హ్మ్ అమ్మకి మనం చెప్పాలా మనం వచ్చింది కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఓహో లెక్చర్ అల్వా చెప్పనుగా పోనీ ఏ కాలేజీ చెప్తావా ఇది చూడండి మేడం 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 దొరికితే నమస్తే మేడం మీరు మా చెల్లెలకి ఈ సీట్ ఇస్తా అన్నారు కదా గుడికి వెళ్ళి మా చెల్లెల పేరు మీద మీ పేరు మీద కూడా పూజ చేయించి వచ్చాను ప్రసాదం తీసుకోండి ఈ కాకాలు బాకాలు వద్దు అయినా సిటీ లేని కాలేజీ నుండిగా నా కాలేజీలోని సీట్ కావాలంటే మీ ఓనర్ కి నాకు మంచి లింక్ ఉంది కాబట్టి అయితే మా చైర్మన్ గారిని అడగొచ్చుగా మనకి రికమెండేషన్ అలవాటు లేదుగా పైగా మా చెల్లికి మంచి మార్కులు వచ్చాయి అయినా కుదరదయ్యా ఇది చాలా టూ మచ్ అన్యాయం మేడం నెల రోజుల నుంచి వారం తొరతరా వారం తొరతరా అని అప్లోడ్ తిప్పించుకున్నట్టు తిప్పించుకున్నారా లేదా నిజమే కానీ ఇప్పటికే లేట్ అయింది సిలబస్ కూడా చాలా అయిపోయింది అయితే అయింది మా చెల్లెల సంగతి మీకు తెలియదు మేడం మా చెల్లి రూపన లక్ష్మి చదువులో సరస్వతి మీరు సంవత్సరంలో చెప్పి చదువు వారం రోజుల్లో ఉఫ్ నువ్వుతేస్తుంది అంత తెలివి కాలేజీలో చేరి చదవటం ఎందుకమ్మా మీకు పని ఉండాలిగా పాపం ఏ నేనంటే తమాషాగా ఉందా కాదు మా చెల్లెలంటే మీకు తమాషాగా ఉంది మంచి మార్కులు వచ్చినా సీట్ ఇవ్వడానికి ఆలోచిస్తానంటారండి అది కదా ఇంకా మీరేం మాట్లాడదు ఏం ఆలోచించద్దు ఇప్పుడు చెప్పండి సరే చెప్పి చెల్లెలు తీసుకురా రేపా అంతర్జంట్ అయితే కష్టం మేడం ఊరు నుండి చెల్లెల్ని తీసుకురావాలి ఈ మధ్యలో మంచి ఇల్లు చూసుకోవాలి మనకు కావలసిన ఇల్లు దొరకదు సిటీలో ఇన్ని లక్షల ఇళ్లలో నీకు ఇల్లే దొరకదా అదే నేను అడుగుతున్నాను హైదరాబాద్ లో ఇన్ని లక్షల ఇల్లు ఉండగా నువ్వు ఆ కాలనీలోనే ఇల్లు కావాలంటావేంటి అదే నేను చెప్తున్నా ఇన్ని లక్షల ఇళ్లలో ఇల్లు ఇప్పించగలవు కానీ ఆ కాలనీలో మాత్రం ఇల్లు ఇప్పించలేవా ఇది కూడా పాయింట్ ఆ కాలనీ పెద్ద గోలు మార్కాన్ని అయ్యా బాబు దాంట్లోనే నాకు ఇల్లు కావాలయ్యా బాబు కాలనీకి పెట్టుకున్న పేరు కొట్టే కొట్టుడుకు ఎవరు చెప్పిన దానికి అయ్యా మాది ఒంగోలయ్యా నా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు తెరువు కోసం ఇవ్వరొచ్చా నీ కాలనీలో చిన్న ఇల్లు ఇస్తే నెల్లెలా కరెక్ట్ గా అద్దె కట్టుకుంటావయ్యా ఈ కాలు కాలు నువ్వు నీలాగా బాధల్లో ఉండేవాడి కోసమే ఈ కాలనీ కట్టించు ఇదిగో నీకు ఇల్లీ చేశాను లేరా ఆ రోజు పెద్దయిన కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దె కట్టడానికి కాలర్ పట్టుకుంటావా అసలు అద్దె ఎందుకు కట్టలేయ ఈ కాలునీ ఓడరేమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయినేమో ప్రెసెంట్ ఉంచేశాను నెల్ల నెల అద్దె వసూలు చేసి ఓడిని పంపిస్తున్నాడా లేదా అడగండమ్మా అడగండి యా అరగండి ఏట్రా విప్లవమా ఓ హేయ్ మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కడున్నాయి ఏటే నా చిక్కులతో నాయ చిక్కులు చేస్తామని కొట్టావా చంపేస్తానా మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టడం దున్నేవాడిదే భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె కడితే ఇక్కడ ఉండు లేకపోతే వొంగలు వెళ్ళిపో ఆ వొంగ

హైట్ తక్కువైన వెయిట్ ఉన్న హిస్టరీ రా నాది బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురొట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మనవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నాను మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టినా తిట్టినా పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళాం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నాడు ఎక్కువైపోయి మాట్లాడా ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుద్దో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే లెంత్ ఎక్కువ వంశీ లక్ష్మీబాయ్ లాగా నా చెల్లి అష్టలక్ష్మి తడక అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా మా అందరికి చెల్లెలువే అవునమ్మా సమయానికి నువ్వు రాపోతే ఈ కాలనీ ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనయా ఇదిగో అద్ద ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మనం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక్కడ నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడీల కంటే డూప్ రౌడీలకి రేట్ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా ఇదే ఆ ఇతను నమస్కారం సార్ ఆ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పద ఓకే బాబు నేను చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్ని చెల్లే చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకద్ద రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఎందుకమ్మాకి అది మా పై ఇల్లు అండి మీ ఇంటి పై పోర్షన్ ఎంత ఉంటే మరి కింద పోర్షన్ ఇంకెంత ఉంటుందమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎకవేమైనా ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదూ రోజు మిట్లకదు ఏమంటా ఏమ్మా ఆ రూల్ చెప్పుకో రూల్ చెప్పుకపోతే నువ్వు మాత్రమే చేస్తావ్లే మీ రూల్స్ ప్రకారమే వాడకుంటాలమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోస్ట్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు ఏళ్ళకి చిన్నదానివే గానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా హేం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు ఎంతమందిని ఎంతమంది నేను నేనెవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతోడు వాడి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేష్ అటువంటి వాడు మనిషి కాదమ్మా రాక్షసు వాడు రాక్షసుడైతే మా అష్టలక్ష్మి మహిషాసుడు మరిది వాడికి దమ్ము నుండి కదా మనం చీల్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా కదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి నాతో చిన్న డౌట్ నా పోర్షన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలి ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వు ఎక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలి ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏ సెకల్లో లెగ్గు పెట్టావు కాలి కాలు కలిసిపోయింది ఆ రౌడీ గారు వచ్చేలా అందరూ పారిపోండి పోర్షన్ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడీ గారితో మాట్లాడుకోవడం బెటర్ కల్లా కాలనీలా మన చిత్రాంగికి ఇల్లు చూస్తున్నారు కండ్లు నోళ్లు జ్వరం మూసుకోం నమస్కారం అన్నాయి పేరు మురళీ కృష్ణ ఊరు వాల్తేరు అయితే నాతో ఏంది పని ఏం లేదన్నాయ్ కాలనీ ఖాళీ చేయించడానికి రౌడిజం చేయించబోతున్నావని అందరు భయపడుతున్నారు ఆ అన్నయ్యకి అంత సీన్ లేదు నేను మాట్లాడు వస్తానని వచ్చా సీను లేదా మనకు పోట్లాడడం తప్ప మాట్లాడడం తెల్వాదవ్ రౌడీజం నువ్వును రౌడీజం అమాయకులు దొరికినంత కాలం బాగానే ఉంటుంది మనలాంటి రివర్స్ క్యాండిడేట్ల జోలుకు వచ్చావనుకో బాడీ డ్యామేజ్ అవుతుంది బతుకు డ్రైనేజ్ అవుతుంది రౌడీజం మానే మానేస్తున్నావు మానేసావు అదండి మ్యాటరు అన్నయ్య రౌడీజం మానేశాడు మీరెళ్ళి వేరే పనులు ఎత్తుక్కోండి తొందరగా కన్విన్స్ అయ్యావన్నయ్య ఉంటా నమస్కారం అన్నయ్య మందులో రాకట్టు కిక్కిస్తుంది మన ముందు రాకట్టుకో కిక్ వస్తుంది ఏం బ్రో మెత్తగా మాట్లాడుతూ వార్నింగ్ ఇస్తున్నావు కొడతావా లేదన్నా ఏ కొడితే చస్తావు నువ్వు కొడితే నేను చస్తానా చూడు రా వీడు కొడతాడు నేను చస్తా కొట్రా నువ్వు కొట్టాలే కొట్టు కొట్టనన్నాయి కొట్రా కొట్టనన్నాయి కొట్రా కొట్టనన్నాయి నీ సంరోషం పౌరుషం గిట్ట ఉంటే కొట్టరా మామూలుగా అయితే కొట్టే ఉద్దేశమే లేదన్నాయి మేసం రోషం పౌరుషం లేని తెలుగోడు ఉంటాడా డాక్టర్ సిస్టర్ కాంపౌండర్ ఐ గాడ్ అండి సీరియస్గా అవునట్టు గౌల్సార్ బాడీ ఇక్కడే ఉంది ప్రాణ లభిల్ల అయ్యో ఏంటో సార్ నా అనుభవంతో చెప్తున్నా ఇంకో రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువసేపు బతకడు మీ అనుభవం అంతా ఉపయోగించి బతికించండి ఏమైంది యాక్సిడెంటా భగవంతుడు దయ వల్ల అలాంటిదేం కాదు సార్ సూసైడా చరిగివాడేం కాదు మరి ఏమైంది అయ్యా నేనే ఒక చెయ్య ఏంటి నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా ఏం చెయ్యమంటారు సార్ గుండెలో రాముడున్నాడు పిడికిట్లో పరస రాముడున్నాడు ప్రేమ ప్రేమే పౌరుషం పౌరుషమే మంచికి మంచి పంచుకి పంచ్ నమస్కారం బాబు ఆ గుండాగల హాస్పిటల్ బిల్లు ఈ కాలి వాళ్ళందరం కలిసి కట్టాలా ఇదిగో వాడు రౌడీ ఏనా మనలాంటి మనిషే మీకోసం వండి కొట్టాను బిల్లు కట్టకపోతే మిమ్మల్ని అదే పికుడు పికి అదే హాస్పిటల్లో చేరుస్తా తిట్టే మూడు పోయి కొట్టే మూడు వచ్చాడని ఇది మరీ బాగుందండి ఆ ఏంటి బాగుండేది ఆ రౌడీని కొట్టి మన కాలనీని కాపాడినందుకు అతను ఏం చెప్పినా మనం చేయాలి మర్యాదగా చందాలు తీస్తారా మా హీరోతో చెండాలు తీయించమంటారా నువ్వేంటి సైడ్ చూసుకుని ఎక్కేస్తున్నావు నువ్వు ఇక్కడే ఉండి నాకు తోడుగా ఉండాలి కానీ నిన్నేంటి ఆ ఏడు కొండలు ఎక్కేస్తా ఏంటి ఆడోళ్లు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురిపాలు పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళు వేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు లైక్ మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా ఎందుకేంటి దిట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలు అంటే ఎంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తన అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా చెల్లి అంటే పండెక్కిన దగ్గర నుంచి చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు అసలు ఒక రోజు చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో సాగినట్టు Ta nevezok ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు అమ్మ నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది తీతి తిత్తి చేతి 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 ఆ చూద్ది అప్పైతే తెలియదు నీకు తీ తి తీ తిట్టి పిస్తాది ఎక్కడ ఎక్కడ బంగారం అంటే ఒరిజినల్ బంగారమా ఇంకా కూతురు కోసం దిగులు పడ్డాడు అనుకున్నామే బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్మాల నోడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకి తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ సెట్ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు ఉందనుకున్నప్పుడు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా అంత నొక్కుతా సోదర సోదరి మల్లారా పెళ్ళాములు కొట్టి తరిమేసినా సరే కుట్టు మిశ్రలు బతుకుతున్నాం మేము కరెక్ట్ అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ చేయమని ఎందుకు అంటున్నారు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు నాకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు కదండి ఏ మాత్రం దానికి ఏదో చెట్ల కట్ చేయ్ మన పెళ్ళ మన దగ్గర కూర్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాజేయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళం ఇదే మన శపథం శపథం సరళ శోభనం రోజు నెల డ్రెస్ వచ్చామేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళా తెలుగు కూడా ఎవడైనా సరే శోభనప్పుడు ఇలాంటి డ్రెస్సే వేసుకొస్తాడమ్మ సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా వెళ్ళేలా లోపలికి వెళ్ళి తెల్ల చీర కట్టుకొని అందంగా రాంటి ఎవడుస్తున్నావంటే నేను తెల్ల చీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత రేదగలి డ్రెస్ ఏం నువ్వు వెళ్ళిరా నువ్వెళ్ళరా ఏర్పాండి థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాల్ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను ఇల్లు సిల్క్ లాగా ఉందిరా ఏవోరో నీ పేరే రై పెళ్ళై పెళ్ళా వదిలేసిన మీకెందుకురా పెళ్లి యంగ్ అండ్ యూత్ మేము మాట్లాడుకుంటున్నాం కదా నాకు పెళ్లి కాలేదని ఎవరు నీకో నీకు పెళ్ళైందని చెప్పిన ఎదమా ఎవరు రై ఏంట్రా ముక్కు మోహన్ తెలియని లేడీస్ తోట ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి నీకు ఏంటి ఫ్లాష్ బ్యాక్ ఏంట్రా నీ ఫ్లాష్ బ్యాక్ ఫ్లాష్ బ్యాక్ లో ఆవిడ నేను పెళ్లి చేసుకున్నట్టు నీకు చేత కాకపోతే వదిలేసినట్టు మాట్లాడుతున్నా ఇదేంటి ఇప్పుడు వచ్చిందేంటి ఇది ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టోడు సామాన్యుడు కాదు వెంటనే లైన్లో పెట్టేస్తాడు బాబు ఇది చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మందు కొట్టడమా జోకులేయొద్దు కోటేశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటికి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటికి వెళ్ళకండి ఈ బతులాడేదేంటండి మనం నడుకుతూనే వాళ్ళవా మన ఆస్తి మనకు పంచమనండి ఆస్తి కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాంగా మాది మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే బయటకి వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఒక పది వేలు అప్పైనా మళ్ళీ తిరిగి ఇచ్చేస్తా ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా పేస్ట్ ఇప్పుడు మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు ఆ బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ లోపల పెట్ట వచ్చిన పేస్ట్ లోపలకి ఎట్టాకెళ్తండి మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి చూడు మా చెల్లొచ్చేసింది చూడండి నువ్వేంటి చూడమన్నాం కదా అని గుడ్లు బయట పెట్టి చూస్తున్నాం కడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది మన కాలనీ లేబర్స్ లేబర్స్ ఏదో ఒక బేబర్స్ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొడ్డికాళ్ళలోడు దొంగగోడలో నక్క సూపర్లోడు తిక్కలు ఆ ఈవిడ మా కాలనీకి వచ్చిన కొత్త లేడీస్ పెద్దయినా బాబు మాకేంటి మరింత దరిద్రమైన పేర్లు పెట్టావు మేము ఎప్పుడంతేనండి ఉన్నది ఉన్నట్టు చెప్పుతాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఆ ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకల్లాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మా కోసం ఎంత ఖర్చు పెట్టాలా ఇదివరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ల కింద ఎంతో డబ్బు తగడబెట్టావు మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం కిందికి దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దనా నువ్వు పక్కకు తప్పుకో చెల్లెమ్మ మొహాడు పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా

బాబు మురళి నీ చెల్లి